శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటలలో పరిష్కారం లభించును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number 9043637512. Hi friends, అందరికీ నమస్కారం అండి. జనవరి మాసంలో 21, 22, 23 తేదీల్లో మకర రాశి వారికి జరగబోయేది ఇదే. ఈ వ్యక్తిని మీరు దూరం పెట్టండి. ఇలా దూరం జరిపితే గనక ఖచ్చితంగా మీరు కోటీశ్వరులు అవుతారు. అసలు ఏం జరగబోతుంది, ఆ వ్యక్తి ఎవరు, అంతేకాదు వీరి జీవితంలో ముందుకు సాగిపోవాలి అన్నా, వీరి కష్టాలు తీరాలి అన్నా, దుఃఖం దూరం కావాలి అన్నా ఈ రాశివారు ఏ విధమైన దేవత ఆరాధన చేయాలో, ఏ పరిహారాలు పాటించాలో తదితర అన్ని వివరాలు కూడా ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకుందాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూడండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు అర్థమవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం అనేది లేకుండా వీడియోలోకి వచ్చేద్దాము. వీరు ఎంతో క్రమశిక్షణతో కూడుకుని ఉంటారు. సమయానుసారంగా పనులను పూర్తి చేస్తుంటారు. ఈ రాశివారు ఎంతో కష్టపడి ఉన్నత స్థాయికి ఎదుగుతారు. ఎంతో కష్టపడి ఉన్నత స్థాయికి ఎదిగినా కూడాను ఇంకా ఇంకా ఉన్నత స్థాయికి ఎదగాలి అనే తపనతో నిరంతరం కృషి చేస్తుంటారు. సుఖవంతమైన జీవితానికి దూరంగా ఉంటారని చెప్పుకోవచ్చు. దాన ధర్మాలు ఎక్కువగా చేస్తూ ఉంటారు. అలాగే చాలా మంది బయటికి చెప్తూ ఉంటారు కదండి, అలాంటి లక్షణం కూడా వీరిలో ఉండదు. ఎంత దానం చేసినా ఇతరులకు చేశామని మాత్రం చెప్పుకోరు. ఇలాంటి లక్షణం ఉంటుంది. ప్రచారం చేసుకోరు. నేను ఇలా చేశాను, అలా చేశాను అంటూ ఎవ్వరికీ బహిరంగంగా చెప్పరు. గంభీరంగా ఉంటారు. అయినా క్రమశిక్షణతో ఉంటారు. ఎక్కడ ఎలా నడుచుకోవాలో వీరికి చాలా బాగా ఎరుక. వీరిని దూరం నుండి చూసిన వారు వీరికి అహంకారమేమో అన్నట్లుగా అనుకుంటారు. కానీ దగ్గర నుండి చూస్తే మాత్రం ఆ యొక్క వ్యక్తులతో చాలా బాగుంటారు. ఈ వ్యక్తులకు మాత్రమే వీరి గురించి వీరు ఏంటి అనే విషయం అర్థమవుతుంది. గంభీరంగా ఉన్నప్పటికీ కూడా సున్నితమైన మనస్సు కలిగి ఉంటారు. కానీ చూసే వ్యక్తులకు మాత్రం గంభీరంగా కనిపిస్తూ ఉంటారు. కోపిష్ఠులేమో అన్నట్లుగా ఉంటారు. కానీ ఇలా అస్సలు ఉండరు. ఈ రాశి వారి గురించి ఎవరు నమ్మినా నమ్మకపోయినా వీరి వ్యక్తిత్వాన్ని మాత్రం అస్సలు మార్చుకోరు. వీరిని నిజ నిజాలు తెలుసుకోకుండా నిందించే వ్యక్తుల గురించి పట్టించుకోరు. ఎవరు ఏమన్నా సరే వాటిని పట్టించుకోరు. వీరు జీవితంలో ఎలా ముందుకు సాగిపోవాలా అంటూ ఎదురు చూస్తుంటారు. ఎన్ని కష్టాలు ఒడిదుడుకులు వచ్చినా సరే వీరి యొక్క లక్ష్యాన్ని మాత్రం ఆపరు. ముందుకు సాగిపోతూనే ఉంటారు. వీరి లక్ష్యాన్ని చేరడం కోసం నిరంతరం శ్రమిస్తుంటారు. ఎంత కష్టాన్ని అయినా భుజాలపైన మోస్తారు. ఎంత కష్టం వచ్చినా సరే ఎదుర్కొనే సత్తా, దమ్ము, ధైర్యం ఈ రాశి వారిలో అధికము. అయితే ఈ రాశి జీవితంలో అనేక రకాల కష్టాలు కూడా ఎదుర్కొని ముందుకు సాగిపోయారు. కొన్నిసార్లు తమ శత్రువుల వల్ల, కొన్నిసార్లు వీరి శత్రువుల వల్ల మానసికంగా, శారీరకంగా తమ యొక్క శత్రువుల వల్ల కష్టాలు అనుభవించారు. వాటిని అన్నింటినీ కూడా తట్టుకుని ముందుకు సాగిపోయారు. చెయ్యని తప్పుకి నిందలు కూడా మోయాల్సి వచ్చింది. చెయ్యని తప్పుకు శిక్షలు కూడా పడాల్సి వచ్చింది. ఆరోపణలు మోయాల్సి వచ్చిందని చెప్పొచ్చు. మీకు కూడా తెలుసు. అంటే మీ శత్రువులు ఎవరు మిమ్మల్ని బాధ పెట్టేవారు, ఎవరు ఇబ్బంది పెట్టేవారు అనేటటువంటి విషయాన్ని మీరు ఆల్రెడీ గ్రహించి ఉన్నారు. చెయ్యని తప్పుకు వారి కారణంగా, కేవలం వారి కారణంగానే మీరు బాధపడుతున్నారు, బాధలు అనుభవిస్తున్నారు అనేటటువంటి విషయం కూడా మీకు తెలుసు. అయినప్పటికీ కూడా వారిని ఎలా అంటే ఏ విధంగా వారిని అనాలో ఏమనాలో అనేటటువంటి విధి విధానం మీకు తెలియక చాలా బాధపడుతుంటారు. అంటే అనవసరంగా వారి వల్ల నేను బాధలు అనుభవిస్తున్నాను, నా కష్టానికి వారే బాధ ఇబ్బంది అని తెలిసి కూడా ఏమీ అనలేకపోతున్నారు. కాలం ఎప్పటికైనా సమాధానం చెప్తుంది అంటూ ఎదురు చూస్తున్నారు. అయితే ఆ యొక్క అవకాశం మీకు ఈ తిథుల్లో వస్తుంది. భగవంతుడు ఆ అవకాశాన్ని ఈ సమయంలో మీకు ఇవ్వబోతున్నాడని చెప్పుకోవచ్చు. అందువల్ల మీకు ఏదైతే అవకాశం వస్తుందో, అంటే శత్రువులను నిలదీసే అవకాశం అనేది వస్తుందో, దానిని మీరు ఖచ్చితంగా ఉపయోగించుకోవాలి. అప్పుడే మీ మనస్సు అనేది కుదుట పడుతుంది. చెయ్యని తప్పుకి పడిన బాధ నుంచి విముక్తి అనేది లభిస్తుంది. జీవితంలో ముందుకు కూడా సాగిపోతారు. చెయ్యని తప్పుకు పడినటువంటి శిక్షలు, బాధలు అన్నీ కూడా తొలగిపోయి మీ మనసు కాస్తంత కుదుట పడుతుంది. వచ్చిన అవకాశాన్ని మాత్రం వదులుకోవద్దు. మీరు ఖచ్చితంగా వారిని అంటే వారికి బుద్ధి వచ్చేలాగా మళ్ళీ ఇంకెప్పుడు కూడా మీ యొక్క జోలికి రాకుండా మిమ్మల్ని ఈ విధంగా బాధ పెట్టకుండా ఉండడానికి ఆ భగవంతుడు మీకు అవకాశాన్ని ఇవ్వబోతున్నాడు. ఆ అవకాశాన్ని తప్పకుండా సద్వినియోగం చేసుకోండి. అప్పుడు ఖచ్చితంగా మీరు వారు చేసిన పనికి తప్పకుండా వారికి వారుగానే సిగ్గుపడతారు. ఈ యొక్క వ్యక్తులను మీరు మీ జీవితం నుంచి ఇప్పటి నుంచి అయినా సరే దూరంగా పెట్టండి. ఎవరు ఎలా ఉండబోతున్నారో, అలాగే మీకు ఏ వ్యక్తుల వల్ల కష్టం కలుగుతుంది అనేటటువంటి విషయాలు గ్రహించి అటువంటి వ్యక్తులను దూరం పెడితే గనక, ఆ వ్యక్తులను ఖచ్చితంగా మీ జీవితం నుండి పంపించేస్తే గనక, పొరపాటున కూడా అలాంటి వ్యక్తులకు జీవితంలో చోటు ఇవ్వకుంటే గనక మంచి జరుగుతుంది. అంతేకాదు, మీరు ఏమిటంటే గనక నిత్యము సూర్య భగవానుణ్ణి పూజించండి. భగవానుని యొక్క అనుగ్రహం తప్పక ఉంటుంది. సూర్య భగవానునికి అర్ఘ్యం సమర్పించండి. అలాగే సూర్య భగవానునికి ఇష్టకరమైన మీరు ఏమిటంటే గనక ఎక్కువగానే గంభీరత్వం, కాంతిని పొంది ఉంటారు. మంచి తేజస్సు కూడా మీలో ఉంటుంది. మీ యొక్క జీవిత భాగస్వామిపై ప్రేమ కురిపిస్తుంటారు. దీనివల్ల మీ బంధం కూడా బాగా బలపడుతుంది. పిల్లల చదువులో మంచి పురోగతి సాధిస్తారు. ఇది మీకు సంతోషాన్ని కలిగిస్తుంది. సూర్యుడు వృశ్చిక రాశిలో సంచరించడం వల్ల ఉద్యోగాన్ని మార్చుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. జీవితంలో ఆర్థిక కష్టం అనేది ఈ సమయంలో ఊహించని విధంగా మలుపు తిరగబోతుంది. అంటే మీ కష్టాలు తొలగిపోబోతున్నాయి. ఆర్థిక జీవితంలో ఊహించని ఆర్థిక లాభాలు కూడా పొందుకోబోతున్నారు. అలాగే ఈ విధంగా ఒక వ్యక్తిని దూరం పెడితే ఈ రోజుల్లో సరిపోతుంది అనే విధాలా కలసొస్తుంది. చెయ్యని తప్పుకు పడినటువంటి శిక్షలు, బాధలు అన్నీ కూడా తొలగిపోయి మీ మనసు కాస్తంత కుదుట పడుతోంది. వచ్చిన అవకాశాన్ని మాత్రం వదులుకోవద్దు. అయితే ఈ రాశి వారు మిమ్మల్ని కష్టపెట్టిన వారికి గుణపాఠం చెప్పేటటువంటి అవకాశం ఈ తిథుల్లో వస్తుంది. మీ జీవితంలో చోటు చేసుకోబోతుంది. మళ్ళీ వారికి మీ జీవితంలో చోటు కల్పించకుండా ఉంటే సరిపోతుంది. ఇక మీకు కష్టాలు రావు. అలాంటి వ్యక్తులను తప్పకుండా జీవితం నుండి కష్టాలు అనేవి వెళ్లిపోయి కష్టాలు లేకుండా ఆనందంగా జీవించాలంటే పంపించేయండి, దూరంగా పెట్టేయండి. అంతేకాదండి, కోరుకున్నంత ఐశ్వర్యం కూడా వచ్చి పడుతుందని చెప్పొచ్చు. మీ జీవితం మీకు నచ్చిన విధంగా మారిపోతుందని చెప్పొచ్చు. డబ్బుకు లోటు ఉండదు. జీవితం అద్భుతంగా మారిపోతుంది. అయితే మీరు చేయాల్సిన దేవత ఆరాధన చూస్తే గనక ఇందాక చెప్పుకున్నట్లుగా అనునిత్యం సూర్య భగవానునికి అర్ఘ్యాన్ని సమర్పించి నమస్కరించుకోండి. ఉద్యోగంలో ఉన్న ఆటంకాలు తొలగిపోతాయి. సూర్య భగవానుని పూజించిన తరువాత తూర్పు వైపుకి తిరిగి దండం పెట్టుకుని నమస్కరించుకోండి. మంచి జరుగుతోంది. ఈ రోజుల్లో తూర్పు దిశ ప్రయాణాలు అనుకూలిస్తాయి, కలిసి వస్తాయి. ముఖ్యమైన పని మీద బయటికి వెళ్లేటప్పుడు ఇలా తూర్పు దిశ నుండి వెళ్ళండి. సూర్య భగవానుణ్ణి నమస్కరించుకుని వెళ్ళండి. ఆ పనిలో తప్పక విజయాన్ని సాధించగలుగుతారు. అయితే ఈ రాశి వారు మిమ్మల్ని కష్టపెట్టిన వారికి గుణపాఠం చెప్పేటటువంటి అవకాశం ఈ తిథుల్లో వస్తుంది. మీ జీవితంలో చోటు చేసుకోబోతుంది. మళ్ళీ వారికి మీ జీవితంలో చోటు కల్పించకుండా ఉంటే సరిపోతుంది. అలాగే ఈ విధంగా ఒక వ్యక్తిని దూరం పెడితే ఈ రోజుల్లో సరిపోతుంది అనే విధాలా కలిసొస్తుంది. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయడాన్ని మాత్రం అస్సలు మీరు మర్చిపోవద్దు. Thank you.